మోనిత గారు పెట్టిన ఒక పోస్ట్ వల్ల సీరియల్ చరిత్రలు మొత్తం మారిపోబోతున్నాయి అనేసి అయితే అనిపిస్తుంది. ఎందుకంటే కార్తీక్ దీపం మనం చూసుకున్నట్టయితే ఆల్రెడీ ఫస్ట్ ప్లేస్ 2 వీక్స్ నుంచి కంటిన్యూ అవుతుంది. స్టోరీ లేకపోయినా కానీ కార్తీక్ దీపము ఎలాగోలా సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఏదో ఒక పాయింట్ని పట్టుకొని వాళ్ళు ఒక వారం దినాలు ఆ పాయింట్తో అయితే ముందుకు జరిపేస్తూ ఉంటారు సీరియల్ని. ఇప్పుడు మోనిత క్యారెక్టర్ వచ్చేదానికి స్టోరీ లేకపోతే మోనిత క్యారెక్టర్ అయితే ఖచ్చితంగా రావాల్సింది. ఆ రావాల్సిన టైంలో అయితే ఖచ్చితంగా వస్తూ ఉంటారు నాకు అనిపిస్తుంది. ఇప్పుడు మోనిత గారు కానీ వచ్చిందంటే ఇప్పుడు 12+ వస్తాను TRP అయితే ఖచ్చితంగా 14+ టచ్ అయ్యే ఛాన్స్ అయితే వెరీ హైగా ఉంది. మోనిత గారు వచ్చిన తర్వాత మంచి హైప్ అయితే రాబోతుంది అనేసి అయితే ఖచ్చితంగా చెప్పగలం. ఇప్పుడు మనం TRP ratings గురించి మాట్లాడుకున్నామంటే ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సింది నిన్ను కోరిన సీరియల్ వచ్చి అర్బన్ ప్లస్ రోల్ వచ్చి 5.90 అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి 5.17 అయితే ఉంది. బ్రహ్మముడి సీరియల్ వచ్చి అర్బన్ ప్లస్ రోల్ వచ్చి 7.23 అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి 6.68 అయితే ఉంది. పలికే బంగారమైన వచ్చి అర్బన్ ప్లస్ రోల్ వచ్చి 6.42 అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి 5.90 అయితే ఉంది. మన మామగారు వచ్చి అర్బన్ ప్లస్ రోల్ వచ్చి 5.67 అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి 5.24 అయితే ఉంది. ఇది అండి ఈ వారం. మళ్ళీ ప్రైమ్ టైం కానీ వచ్చేసామంటే ప్రైమ్ టైంలో వచ్చి భానుమతి సీరియల్ వచ్చి అర్బన్ ప్లస్ రోల్ వచ్చి 2.54 అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి 2.78 అయితే ఉంది. మగువ మగువ వచ్చి అర్బన్ ప్లస్ రోల్ వచ్చి 4.71 అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి 4.77 అయితే ఉంది. ఇది మనకి 6 o'clock 6:30 స్లాట్లో మనకు అంత హైప్ అయితే రాదు, ఖచ్చితంగా మీ అందరూ తెలిసిన విషయమే. చిన్ని సీరియల్ వచ్చి అర్బన్ ప్లస్ రోల్ వచ్చి 7.68 అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి 6.42 అయితే ఉంది. ఇల్లు ఇల్లాలి పిల్లలు రోజు రోజుకి డెవలప్ అవుతుంది. ఆ ముగ్గురు కోడల మధ్య సీన్స్ అయితే మంచిగా తీస్తూ ఉంటారు. ఎక్స్ట్రా చూడ రికమెండ్ చేస్తాను. అర్బన్ ప్లస్ రోల్ వచ్చి 0.71 అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి 9.35 అయితే ఉంది. ఇక్కడ కార్తీక్ దీపం 2 వచ్చిందంటే అర్బన్ ప్లస్ వచ్చి 12 ఉంది. అలాగే వచ్చి 9.8 అయితే ఉంది. రామాయణం వచ్చి ప్లస్ రోల్ వచ్చి 11. అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి 8.91 అయితే ఉంది. ఒన్నేట గుడి గంటలు అర్బన్ ప్లస్ రోల్ వచ్చి 10.60 అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి 9.15 అయితే ఉంది. నువ్వుంటే నా జతగా సీరియల్ వచ్చి అర్బన్ ప్లస్ రోల్ వచ్చి 7.43 అయితే ఉంది. అర్బన్ వచ్చి 6.6 అయితే ఉంది. గీతాలలో వచ్చి అర్బన్ ప్లస్ 3. ఉంది. అలాగే అర్బన్ వచ్చి 3.55 అయితే ఉంది. ఇది అండి ఈ వారం TRP ratings. మీకు ఏ ఏ సీరియల్ అయితే ఎక్కువ ఇష్టం కామెంట్ చేయండి. బ్రహ్మ కూడా తొందరలో హైగా కూడా మీకు 2-3 రోజుల్లో ఒక వీడియో అయితే వస్తుంది. కార్తీక్ దీపంలో మోనిత గారు వచ్చాక ఇంకా 10 డేస్ పట్టచ్చు. చూద్దాం, మంచిగా రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే దీపాకి కార్తీక్ మంచి పవర్ క్యారెక్టర్ మధ్య ఎంటర్ అయితే బాగుంటుంది అనేసి.